నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రెడ్ బుక్ ఏ ముహూర్తాన ఏపీ మంత్రి nara Lokesh ఈ మాట అన్నారో గానీ వైసీపీ నేతలు ఆ పేరు చెప్తే ఇప్పుడు వణికిపోతున్నారు. వైసీపీ అధినేత జగన్ మొదలుకుని ఆ పార్టీ నేతలంతా రెడ్ బుక్ పైన విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఏపీ రాజకీయాల్లో బుక్కులు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయి. TDP రెడ్ బుక్ పేరిట వైరల్ కాగా వైసీపీకి చెందిన ఓ మాజీ మంత్రి కొత్తగా గ్రీన్ బుక్ రాస్తున్నట్టు ప్రకటించారు. రెడ్ బుక్లో రాసిన పేర్లు వేరు, నేను రాసే పేర్లు వేరు, అందరి పేర్లు రాస్తా అంటున్నారు ఈ మాజీ మంత్రి. ఇంతకు ఈయన రాసే బుక్ ఏమిటో, అందులో ఎవరి పేర్లు రాస్తారోనని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంబటి రాంబాబు అంటేనే కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన ఏం మాట్లాడినా అదో పెద్ద కామెడీ స్కిట్ అయిపోతుంది. అడ్వకేట్ స్థాయి నుంచి జగన్ దయతో మంత్రిగా మారిన అంబటి ఇరిగేషన్ మంత్రిగా చేసింది తక్కువ, హడావుడి ఎక్కడనే విమర్శలు ఉన్నాయి. ys jagan హయాంలో TDP నాయకులు, కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. తమను కావాలని పలువురు అధికారులు పలు కేసుల్లో ఇరికించారని యువగళం పాదయాత్రలో నారా లోకేష్కి తెలిపారు. దీనిపైన స్పందించిన nara Lokesh తాను రెడ్ బుక్ రాస్తున్నట్లుగా ఇబ్బందులు పెట్టిన ఏ అధికారిని, ఏ పొలిటీషియన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రెడ్ బుక్ని అమలు చేస్తామన్నారు. 2024 ఎన్నికల్లో కూటమి ఘన విజయం తర్వాత లోకేష్ మంత్రి అయ్యారు. దీంతో వైసీపీ నేతలు మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందంటూ అరిచి గగ్గోలు పెడుతూనే ఉన్నారు. అయితే పరిపాలనపైనే ఫోకస్ పెడుతున్నాం, అవసరమైనప్పుడు రెడ్ బుక్లో పేర్లు రాసిన వారి పని పడతామంటూ చెప్పుకొస్తున్నారు. TDP తరపున రెడ్ బుక్ వైరల్ కాగా తాజాగా వైసీపీకి చెందిన ఓ మాజీ మంత్రి అంబటి గ్రీన్ బుక్ అంటూ కొత్త టాపిక్ తెర మీదకి తెచ్చారు. పోలవరం ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదు కనుక అంటూ కామిక్ టానిక్ అందరికీ పట్టించారు. గుంటూరులో జరిగిన సభలో తాను బుక్ రాస్తున్నట్లు, అది రెడ్ బుక్ కాదని గ్రీన్ బుక్ అంటూ మాట్లాడారు. ప్రస్తుతం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏలుతుందని తాను గ్రీన్ బుక్ రాస్తున్నట్టు ప్రకటించారు. ఈ గ్రీన్ బుక్లో పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త పేరు రాస్తానని, అధికారంలోకి వచ్చాక నేరుగా తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్కు సమర్పిస్తానన్నారు. అంబటి గ్రీన్ బుక్లో ఎవరి పేర్లుంటాయి? అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన వైసీపీ నేతల పేర్లుంటాయా? అధికారం అండతో అడ్డంగా దోపిడీకి పాల్పడిన గనుల వెంకటరెడ్డి, లిక్కర్ వాసుదేవరెడ్డి, కబ్జాల పెదిరెడ్డి, టీటీడీని భ్రష్టు పట్టించిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ ఈవోగా పనిచేసి ఏడుకొండల్ని వైసీపీకి అడ్డాగా మార్చిన ధర్మారెడ్డి, వీరి పేర్లు రాయాలని సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. పార్టీని ప్రభుత్వాన్ని శాసించిన సకల శాఖ మంత్రి సజ్జల, వైసీపీ సోషల్ మీడియా మాజీ ఇన్ఛార్జ్ భార్గవరెడ్డి, దేవినేని అవినాష్, మాజీ మంత్రులు అమర్నాథ్, జోగి రమేష్, పేర్ని నాని, మాజీ ఎంపీలు నందిగం సురేష్, గోరంట్ల మాధవ్, మార్గాని భరత్, ఎంవీవీ పేర్లు రాసి వారి ఘనతను రాష్ట్ర ప్రజలకు తెలపాలని TDP నేతలు కౌంటర్ ఇస్తున్నారు. మొత్తం మీద పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు లోకేష్ రెడ్ బుక్ను చూసి అంబటి గ్రీన్ బుక్ అంటూ హడావిడి చేయడం పైన జనం నవ్వుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.